నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి ఆశ్వీజ మాసంలో అక్టోబర్ నెలలో కలిగే వా మాస ఫలితాల గురించి తెలుసుకునే ఫలి ప్రయత్నం చేద్దాం. అలాగే గోచార రీత్యా కూడా ఈ ఫలితాలు ఉంటాయి అని మనము ఒకటికి రెండు సార్లు మనం చెప్తున్నాం. ఎందుకంటే నడిచే మహర్దశని కూడా మనం పరీక్షించుకుని రెండు బేరేజ్ వేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే మనకి మంచి జరుగుతుంది. ఈ మాసంలో కుజ గురు శుక్రులు శుభులు, రవిబుధులు అర్ధశుభులు. కొన్ని సౌకర్యాలు అనేవి వీరికి కొత్తగా వస్తాయి. అంటే వాహనము అనేది వీరికి సిద్ధించవచ్చు. కొంత గృహాలు కూడా కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం అనేది వచ్చే అవకాశం ఉంది. అంటే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న వర్క్స్ ఏదైనా కంప్లీట్ అయ్యి దాని నుంచి రావటము, అలాగే కొంతమందికి ఏవైనా ప్రమోషన్స్ వచ్చి ఆ డబ్బులు రావటం, కొంతమందికి పండక్కి అప్పుడప్పుడు గవర్నమెంట్ వారు ఇస్తూ ఉంటారు కాబట్టి దసరాలు అలా సడన్గా కూడా వీరికి వచ్చే అవకాశం అనేది కూడా ఉంటూ ఉంటుంది. అలాగే విద్యార్థులు, అధ్యాపకులు స్థాయిని బట్టి మసులుకోవాలి. మిత్రుల సహకారం, దాన ధర్మాలు చేయుట, గృహ నిర్మాణాలు కూడా చేపట్టే అవకాశం ఉంటుంది. ఇందాక మనం చెప్పినట్టు వాహనము లేదా గృహం కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే అప్పులు ఇచ్చేటప్పుడు కూడా దాన్ని తీసుకునే సామర్థ్యం కూడా ఉండాలి. వీరికి అది తక్కువగా ఉంటుంది కాబట్టి ఇవ్వకుండా ఉండటం అనేది <clears throat> మంచిది అని మనం చెప్పవచ్చు. లేదంటే కొన్ని సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఇవ్వకుండా ఉన్నట్టయితే ఆ సమస్యలు అక్కడ అక్కడే పరిష్కారం అనేది అయిపోతూ ఉంటాయి. మార్కెటింగ్, పర్యాటక రంగాల వారికి ఉన్నతి లభిస్తుంది. ఉద్యోగంలో గొప్ప స్థాయిని అనేది అందుకుంటారు. అలాగే మాసాంతంలో కొన్ని ఊహించని సన్నివేశాలు వీరి విషయాన్ని వీరి జీవితంలో జరుగుతాయి. భూ, గృహ, వాహన విషయాల్లో జాగ్రత్తలు అవసరం. అంటే మనకు వచ్చినాయి కదా ఆనందంలో తీసుకునే విషయంలో సరిగా వాటిని పరీక్షించడం అనేది చేయరు కాబట్టి అక్కడ కొంత జాగ్రత్తగా పరిశీలించి తీసుకోవటం అనేది మంచిది.